తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాల కోసం వేచి చూస్తున్న లక్షలాది మంది నిరుద్యోగులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నెరవేర్చే దిశగా అడుగులు వేస్తోంది. ప్రతి ఏటా క్రమబద్ధంగా నోటిఫికేషన్లు విడుదల చేసేందుకు వీలుగా జాబ్ క్యాలెండర్ రూపకల్పన తుది దశకు చేరుకుంది. రాబోయే ఉగాది పండుగ కానుకగా ప్రభుత్వం ఈ క్యాలెండర్ను ప్రకటించే అవకాశం ఉంది. గత కొన్నాళ్లుగా నిరుద్యోగులు ఎదురు చూస్తున్న నిరీక్షణకు ఎట్టకేలకు తెరపడనుంది. ముఖ్యమంత్రి నాయకత్వంలో ప్రభుత్వం అన్ని శాఖల్లో కూడా ఖాళీల వివరాలు సేకరించాలని అధికారుల్ని ఆదేశించింది ప్రభుత్వం. ఇప్పటికే 16,347 టీచర్ పోస్టులను కేవలం 150 రోజుల్లో భర్తీ చేసి రికార్డు సృష్టించిన సర్కార్ అదే వేగంతో మరికొన్ని నోటిఫికేషన్లు ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతోంది. మున్సిపల్ శాఖలో సుమారు 23,000, పంచాయతీరాజ్ శాఖలో 26,000, రెవెన్యూ శాఖలో 13,000 ఖాళీలు ఉన్నట్టుగా ప్రాథమికంగా సమాచారం వస్తోంది. ఇక కొత్త ఉద్యోగాల భర్తీ వల్ల ఖజానాపై పడే ఆర్థిక భారాన్ని ప్రభుత్వం జాగ్రత్తగా అంచనా వేస్తోంది. రోస్టర్ పాయింట్లు, నిధుల లభ్యతను బట్టి నోటిఫికేషన్ల షెడ్యూల్ను కూడా ఖరారు చేయనున్నారు. గత ఏడాది కొన్ని కారణాల వల్ల జాబ్ క్యాలెండర్ ఆలస్యమైనా ఈ ఏడాది మాత్రం నిరుద్యోగులకు స్పష్టమైనటువంటి భరోసా ఇవ్వాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. IT రంగంలో కూడా కాగ్నిజెంట్, గూగుల్ ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. వేలాది ఉద్యోగాల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వబోతుందని ఈ సంస్థల రాకను బట్టి అర్థమవుతోంది. ప్రభుత్వ ప్రకటనతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగుల్లో కొత్త ఉత్సాహం ప్రస్తుతం కనిపిస్తోంది. ముఖ్యంగా పోలీసు, గ్రూప్స్, ఉపాధ్యాయ పోస్టుల కోసం సిద్ధమవుతున్నటువంటి యువత తమ ప్రిపరేషన్ను వేగవంతం చేశారు. పారదర్శకమైనటువంటి పద్ధతిలో ఎటువంటి జాప్యం లేకుండా నియామక ప్రక్రియను పూర్తి చేయటమే లక్ష్యంగా అధికార యంత్రాంగం ముందుకు కదులుతోంది. ఉగాది సందర్భంగా ఆ జాబ్ క్యాలెండర్ మొత్తాన్ని కూడా రిలీజ్ చేయబోతున్నారు. అంటే ఏ ఏ శాఖలో ఇది ప్రాథమికంగా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారమే ఇప్పుడు నేను చెప్పినటువంటి 16,000కు పైగా ఉద్యోగాలు, కానీ ఇంకా అన్ని శాఖల్లో కలిపి దాదాపు 40 నుంచి 50 వేల ఉద్యోగాలు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అతి త్వరలోనే ప్రభుత్వం ముందు పెట్టబోతుంది. అధికార యంత్రాంగానికి ముఖ్యమంత్రి ఆ రకమైనటువంటి స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేశారు. ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి ఈ జాబ్స్తో పాటు వీలైనంత ఎక్కువగా ప్రైవేటు ఉద్యోగ కల్పన కూడా వేగంగా పావులు ముందుకు కదిలే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వైజాగ్లో పెద్ద ఎత్తున గూగుల్ అంటే ఒక అత్యున్నత ప్రమాణాలతో కూడినటువంటి సంస్థలు వస్తూ ఉన్నాయి. గూగుల్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, సో ఇట్లా చాలా పేరెన్నిక కలిగినటువంటి సంస్థలన్నీ కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ నలువైపులా కూడా వస్తూ ఉన్నాయి. విశాఖ మాత్రమే కాదు, అమరావతిలో కూడా క్వాంటమ్ వ్యాలీ అద్భుతమైనటువంటి సంస్థలు ముందుకు వచ్చే అవకాశం ఉంది ఆ వ్యాలీలో. సో డెఫినెట్గా ప్రైవేట్ జాబ్స్ ఎవరైతే డిగ్రీ చదువుకున్నారో, ఆ పై చదువులు చదువుకున్నారో, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు బయట రాష్ట్రాల్లో చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక సముచితమైనటువంటి అవకాశం దక్కే విధంగా ప్రభుత్వం తరఫు నుంచి గొప్ప ప్రయత్నం జరగబోతున్నట్టుగా దీన్ని బట్టి అర్థమవుతోంది.